మనకేదైనా కొంచెం డబ్బున్నా సరే, కొంచెం పదవున్నా సరే, లేదా మంచి ఉద్యోగం ఉన్నా సరే, ఇక మనం దేవునికి దూరం అయిపోతాం. మనలో తెలియకుండానే ఆటోమేటిక్గా కొంత నేనేంటి నాకేంటి ఇలాంటి ఆలోచన వస్తుంది. కానీ ఈరోజు చెప్పేటటువంటి వ్యక్తి ఎంత గొప్పవాడైనా, ఎంత గొప్ప పేరున్నటువంటి కుటుంబంలో పుట్టినా తనని తాను దేనితో పోల్చుకున్నాడంటే ఒక రాకుమారుడై ఉండి కూడా నేను చచ్చిన కుక్కలాంటి వాడిని నేను పోల్చుకుంటాడు. ఒక రాకుమారుడై ఉండి కూడా అంతలా తగ్గించబడ్డాడు. అంతలా తగ్గించబడ్డాడు అంటే అతనికి ఏం ప్రతిఫలం కలిగిందంటే, నేను చాలాసార్లు చెప్పా, మరలా చెప్తా ఉన్నా, మనం ఎంత తగ్గింపు కలిగి ఉంటే దేవుడు మనల్ని అంతగా ఆశీర్వదిస్తాడు. ఎంతలా అంటే నువ్వు ఎంత తగ్గు అంతలా దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. ఈరోజు మనం ధ్యానించేటువంటి వ్యక్తి పేరు మెఫీబోషెతు. ఏం పేరు? మెఫీబోషెతు. ఎవరయ్యా ఈయన అనగా సౌలు యొక్క కుమారుడి పేరేంటి? యోనాతాను. యోనాతాను కుమారుడి పేరే ఈ మెఫీబోషెతు. అంటే మెఫీబోషెతు సౌలు యొక్క మనవడు, యోనాతాను యొక్క కొడుకు. యోనాతానికి దావీదుకి ఒక రిలేషన్ ఉంది. అదేంటి అంటే దావీదు యోనాతాను ఎవరు? ఫ్రెండ్స్. అమ్మ చాలా సంతోషంగా ఉంది. ఏదో విధంగా గట్టెక్కిచ్చేశారు పాస్ మార్కులతో. ప్రెసిడెంట్ హల్లెలూయా, హల్లెలూయా. నేను కోరేది కూడా అదే. ఎక్కువ కాకపోయినా సరే ఎవరికి ఎవరికి మధ్య రిలేషన్ అంటే ఎవరెవరు, ఎవరి తర్వాత ఎవరు, ఎవరు ముందు ఎవరు, మనకి ఇది తెలియాలి. నేను చెప్పా, మరలా చెప్తా ఉన్నా, పెళ్ళైన తర్వాత కోడలు కొత్త ఇంట్లోకి వెళ్ళిందంటే ముందేం తెలుసుకుంటుందంటే ఎవరు మామయ్య, ఎవరు పిన్ని, ఎవరు బాబాయ్య, ఎవరెవరు మంచోళ్ళు, ఎవరు గొప్పోళ్ళు, ఎవరైతే మనతో మంచిగా ఉంటారు, ఎవరిని కదపకుంటే బాగుంటుంది, ఇలాంటివన్నీ తెలుసుకున్న తర్వాతే ఆమె కొంచెం ఒక అడుగు ముందుకేస్తుంది. మనం ఇన్ని సంవత్సరాలు బైబిల్ చదివామంటే అసలు బైబిల్ ఉన్న వాళ్ళు ఎవరు, ఎవరికి ఎవరు అవుతారు, ఎవరు ఎలాంటి వాళ్ళు తెలుసుకోకపోతే బైబిల్లో మినిమం మనకు నాలెడ్జ్ అనేది రాదు. ఈ మెఫీబోషెతు గురించి బైబిల్లో మొట్టమొదటిగా ఎక్కడుందంటే 2వ సమూయేలు గ్రంథము 4వ అధ్యాయము, 2వ సమూయేలు గ్రంథము 4వ అధ్యాయము 4వ వచనం.
సౌలు కుమారుడగు యోనాతానుకు కుంటివాడగు కుమారుడు ఒకడుండెను. ఇశ్రాయేలు నుండి సౌలును గురించి యోనాతాను గురించి.
చాలరా. ఇతని యొక్క ఇంట్రడక్షన్ మనకి ఇక్కడ కనపడుతూ ఉంది. ఇది జరగనప్పటికీ మెఫీబోషెతు యొక్క వయసు ఎంతంటే 5 సంవత్సరాలు. ఈ 5 సంవత్సరాల చిన్నపిల్లవాడిగా ఉన్నటువంటి కాలంలో ఏం జరిగింది అంటే సౌలు యోనాతాను ఫిలిష్తీయుల మీదకి యుద్ధానికి వెళ్తారు. ఫిలిష్తీయుల మీదకి యుద్ధానికి వెళ్ళినటువంటి సమయంలో ఫిలిష్తీయుల యుద్ధంలో సౌలు యోనాతాను చనిపోతారు. చనిపోయారు అనేటువంటి వర్తమానం రాగానే ఈ 5 ఏళ్ల మెఫీబోషెతు యొక్క దాది, దాది అంటే ఆయా లాంటిది. ఏం చేసిందంటే ఎక్కడ ఈ మెఫీబోషెతును కూడా చంపేస్తారేమోనని, ఎందుకంటే సౌలు తర్వాత యోనాతాను, యోనాతాను తర్వాత మెఫీబోషెతు అంటే రాకుమారుడు, ఎక్కడ ఈయన ప్రాణానికి అపాయం వస్తుందేమోనని ఈ దాది ఏం చేసిందంటే ఈ చిన్నపిల్లల్ని సంకలో పెట్టుకుని కాపాడడం కోసం పరిగెత్తుకెళ్ళిపోయింది. ఇతన్ని కాపాడేటువంటి ఆతృతలో అలా కింద పడిపోతాడు. ఈ పడిన వెంటనే ఈ కాలికి దెబ్బ తగిలి ఆ దెబ్బతో ఈ మెఫీబోషెతు ఏమైపోతాడంటే కుంటివాడైపోతాడు. ఇక్కడ నుంచి ఈయనకి కష్టాలు మొదలవుతాయి. దాది వదిలేస్తుంది. ఈ 5 సంవత్సరాల మెఫీబోషెతు కుంటివాడైపోతాడు. తనకి నా అన్న వాళ్ళు ఎవ్వరు ఉండరు. సౌలు యొక్క కుటుంబంలో అందరూ చనిపోతారు, ఒక్క ఈ మెఫీబోషెతు మాత్రమే మిగులుతాడు. ఈ 5 సంవత్సరాల మెఫీబోషెతు ఎక్కడికి వెళ్తాడంటే 9వ అధ్యాయానికి వెళ్దాం. 9వ అధ్యాయము 4వ వచనం.
అతడు ఎక్కడ ఉన్నాడని రాజు సీబా చిత్తగించుము.
అతడు ఎక్కడున్నాడని రాజు అడగగా, సీబా చిత్తగించుము, అతడు
అతడు లోదెబారులో అమీయేలు కుమారుడగు మాకీరు ఇంట ఉన్నాడని రాజుతో అనెను.
చాలరా. ఇతను ఏదో విధంగా వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి వీళ్ళని అడిగి వాళ్ళని అడిగి చివరికి ఎక్కడికి వెళ్ళాడంటే అమ్మీయేలు కుమారుడు మాకీరింటికి వెళ్ళాడు. మాకీరి ఇంటికి వెళ్ళి అక్కడ మెఫీబోషెతు పని చేయలేడు, ఏమీ చేయలేడు. అయ్యా నేను పలానా పలానా ఏదో నాకు వచ్చిన సాయం నేను ఏదో ఒకటి చేస్తాను, కొంచెం నాకేం పెట్టాలంటే 3 పూట్ల ముద్ద పెడితే చాలు, ఇంకెంతకు మించి నాకేం వద్దు అని పచ్చి తెలుగులో చెప్పాలంటే ఒక దీనస్థితిలో భోజనం కోసం బతికేటువంటి స్థితికి వెళ్ళిపోయాడు. ఎవరు ఈ మెఫీబోషెతు? పేరు మోసినటువంటి సౌలు యొక్క మనవడు, యోనాతాను యొక్క కొడుకు, ఒక రాకుమారుడు. అలాంటి వ్యక్తి ఇప్పుడు ఏ స్థితికి వెళ్ళాడంటే కొంచెం ముద్దుంటే పెట్టండి అనే స్థితికి వెళ్ళాడు. కారణం ఎవరు? కారణం ఎవరంటే సౌలే. సౌలు చేసినటువంటి తప్పిదాలు, సౌలు చేసినటువంటి పాపాలు. సౌలా నేను మెచ్చాను, నిన్ను రాజుగా నియమిస్తున్నాను, చక్కగా పరిపాలన చేయంటే దేవుడు చెప్పింది కాకుండా సొంత ఆలోచనలు, సొంత నిర్ణయాలతో, సొంత తెలివితేటలతో దేవునికి 3 సార్లు కోపం రప్పించాడు. చేయొద్దన్న పనులన్నీ చేశాడు. తత్ఫలితముగా దేవుని యొక్క కోపము సౌలు మీదకు వచ్చింది. తత్ఫలితముగా సౌలు చేసినటువంటి తప్పిదాల వల్ల తన మనవడు ఏ స్థితికి వచ్చాడంటే దిక్కులేని ఒక అనాథ స్థితికి వచ్చాడు. మనం అనుకుంటూ ఉంటాం అప్పట్లో ఏదైనా తప్పు చేస్తే నరకంలో మనకి శిక్ష ఉంటుంది అనేవాళ్ళు. ఇప్పుడు ట్రెండ్ మారింది. దేవుడు మనం చచ్చిపోయిన తర్వాత నరకం దాకా ఆగట్లా, బ్రతికి ఉండగానే మనము చేసినటువంటి తప్పిదాలను బట్టి దేవుడు మనకేదో శిక్ష వేస్తున్నాడు, లేకపోతే మన పిల్లలకు కానీ మన వాళ్ళకు కానీ ఏదో ఒక శిక్ష వేస్తూ ఉన్నారు. ఈ మెఫీబోషెతు అడుగుకునే అనాథ స్థాయికి వెళ్ళాడంటే ఈ సౌలు చేసినటువంటి తప్పిదాలే. మనము నాకేంటి, నేనెంత, నాకన్నా గొప్పడు లేడని తలబిగురు పనులు మనం చేసామంటే తత్ఫలితంగా మన పిల్లలు దాని ఫలితాన్ని అనుభవిస్తారు అనడానికి ఈ మెఫీబోషెతే కారణం. సౌలు వల్ల మెఫీబోషెతు ఇలాంటి స్థితికి వచ్చాడు. కానీ సౌలు యొక్క కొడుకు మెఫీబోషెతు నానైనటువంటి యోనాతాను వల్ల తన జీవితం మారింది. దావీదు యోనాతాను ఒక మంచి ఫ్రెండ్స్ అని చెప్పాను కదా. స్టార్టింగ్ టైంలోనే దావీదు ఇంకా రాజు అవ్వకముందే సౌలు తర్వాత యోనాతాను రాజు అవ్వాలి. కానీ యోనాతాను ఏమంటాడంటే, నేను రాజు అవ్వను కానీ నాకు తెలుసు నువ్వే రాజు అవుతావు, కాబట్టి నువ్వు రాజు అయిన తర్వాత నా కుటుంబాన్ని నువ్వు జాగ్రత్తగా చూసుకో, ఫ్రెండ్గా నాకు ప్రామిస్ చేయని యోనాతాను దావీదు దగ్గర ప్రామిస్ చేసుకుంటాడు. రోజులు గడిచిన తర్వాత దావీదు రాజు అవుతాడు. రాజు అయిన వెంటనే ఏం చెప్తాడో తెలుసా? ఇక్కడ 9వ అధ్యాయం 2వ సమూయేలు గ్రంథము 9వ అధ్యాయం మొదటి వచనంలో, యోనాతాను బట్టి నేను ఉపకారము చూపుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా కలడాయని దావీదు అడిగాను. ప్రజలు హల్లెలూయా. ఎవరిని బట్టి? తన ఫ్రెండ్ అయినటువంటి యోనాతాను బట్టి. యోనాతాను నా మేలు కోరి ఎన్నో పనులు చేశాడు, నా కొరకు తన తండ్రిని ఎదిరికించాడు, నా కోసం ప్రాణమిచ్చేంత స్థాయిలో ఫ్రెండ్షిప్ కొనసాగింది, నాకు ఒక ప్రామిస్ కట్ చేశాడు. ఆ ప్రామిస్ని ఫుల్ఫిల్ చేసుకోవడం కాసి యోనాతాను బట్టి సౌలు కుటుంబంలో ఎవరైనా మిగిలి ఉన్నారా అని అడిగితే, ఆలోచిస్తే ఆలోచిస్తే సౌలు కుటుంబం అంటే పెద్ద కుటుంబం. కానీ సౌలు చేసినటువంటి తప్పిదాల వల్ల కుటుంబం అంతా చిన్న భిన్నమైపోయింది. తేరిపార చూడగా సౌలు యొక్క కుటుంబంలో ఎవరు మిగిలారంటే ఒక్కడు మిగిలాడు. ఆ మిగిలిన వ్యక్తే ఈ మెఫీబోషెతు. రెండవ వచనం, సౌలు కుటుంబమునకు సేవకుడగు సీబా అని ఒకడున్నాడు. వారు అతని దావీదుకు పిలువనంపిరి. రాజు సీబావు నీవే కదా అని అడుగగా అతడు నీ దాసుడైన నేనే సీబానను. రాజు యెహోవా నాకు దయచూపినట్లుగా నేను ఉపకారము చేయుటకు సౌలు కుటుంబంలో ఎవడైనను శేషించి ఉన్నాడా అని అతను అడుగగా సీబా యోనాతానుకు కుంటికాళ్ళు గల కుమారుడు ఒకడు ఉన్నాడని రాజుతో మనవి చేశాను. ఇప్పుడు దావీదు అడుగుతున్నాడు సీబాని, సీబా సౌలు కుటుంబంలో ఎవరైనా ఉన్నారంటే, అయ్యా ఒకరు ఉన్నారు, మెఫీబోషెతు కొడుకున్నటువంటి కుంటోడైనటువంటి ఒకరు. వెంటనే అడుగుతాడు ఎక్కడున్నాడని అడిగితే అడ్రస్ అన్నీ కనుక్కుంటే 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 ఇప్పుడు మనం అందరూ చదివేమే, ఎక్కడున్నాడు?
9వ అధ్యాయము 4వ వచనం మనం చదివేమే, మాకీరు ఇంట ఉన్నాడు అని రాజుతో చెప్తాడు. వెంటనే దావీదు, మీరు వెళ్ళి ఆ మెఫీబోషెతును నా దగ్గరికి తీసుకుని రండి అనగానే వాళ్ళు వెళ్ళి ఆ కుంటివాడైనటువంటి మెఫీబోషెతును రాజు దగ్గరికి తీసుకొస్తాడు. ఇక్కడ 6వ వచనంలో సౌలు కుమారుడైన యోనాతానుకు పుట్టిన మెఫీబోషెతు దావీదు వద్దకు వచ్చి సాగిలు పడి నమస్కారము చేయగా. ఈ పదము తర్వాత వచ్చే పదము నిజంగా మెఫీబోషెతును 2 మెట్లు పైకెక్కిచ్చేస్తుంది. దావీదు ఎవరు అంటే రాజు, మెఫీబోషెతు ఎవరు అంటే రాకుమారుడు. దావీదు కన్నా మంచి కుటుంబంలో నుంచి వచ్చినవాడు. కానీ ఎప్పుడైతే దావీదును చూశాడో, ఇప్పుడు దావీదు ఎవరు? రాజు. చూసిన వెంటనే ఏం చేశాడో తెలుసా? దావీదు ముందుకు వచ్చి సాగిలు పడి నమస్కారం చేశారు. సాగిలపడి అనే పదం దగ్గర ఎందుకు ఇక్కడ నొక్కి చెప్తున్నానంటే, ఈ మెఫీబోషెతు కుంటుడు, కుంటివాడైనా సరే ఆ సాగిలపడి నాకన్నా దావీదు గొప్పవాడు, నా ప్లేస్ను దావీదుకి ఇచ్చాడు, అభిషేకం పొందినవాడు అని చూసిన వెంటనే సాగిలపడి నమస్కారం చేశాడు. ఇందట చెప్పానే, సౌలు యొక్క గర్వాన్ని బట్టి మెఫీబోషెతు ఏం చేశాడు తెలుసా? ఇలాంటి అనాథగా బతికాడు. అలాంటి కడు భేద స్థితిలో ఉండి కూడా మెఫీబోషెతు తన యొక్క మంచితనాన్ని ఎక్కడ మిస్ చేసుకోవాలి. దావీదును చూడగానే సాగిలు పడి నమస్కారం చేస్తూ ఒక మాట అంటున్నాడు, చిత్తము నీ దాసుడనైనా నేనున్నాను అన్నాడు. ఎంత గొప్పవాడు, రాజకుటుంబములో పుట్టి కూడా సాగిలు పడటం ఏంటి, నమస్కారం చేయటం ఏంటి, నీ దాసుడనైనా నేను ఉన్నానని ఎంతగా మాట్లాడుతున్నాడు. అంతగా మాట్లాడటమే కాదు, 8వ వచనం చూస్తే అతడు నమస్కరించి చచ్చిన కుక్క వంటి వాడనైనా నా యెడల నీవు దయ చూపుటకు.
నీ దాసుడనగు నేను ఎంతటి వాడను?
ఎంత గొప్ప మాట చెప్పాడు చూడండి. తన వంశం ఏంటి, తన స్థాయి ఏంటి, తన స్థితి ఏంటి, అవన్నీ పక్కన పెట్టేశాడు. నేను ఎలాంటి వాడిని? చచ్చిన కుక్క లాంటి వాడిని. కుక్కని పోల్చుకోవటమే గొప్ప అంటే మళ్ళీ ఈ కుక్క కాడ ఏ కుక్క అంట? చచ్చిపోయిన కుక్క. ఎంత తగ్గింపు, ఎంత తగ్గింపు. అతని తగ్గింపు అతను ఏం చేసింది? అతని తగ్గింపు అతను ఏం చేసింది అంటే అతన్ని ఆశీర్వదించింది. హల్లెలూయా. ఎంతలా ఆశీర్వదించిందంటే ఏదైతే అతని స్థాయిని దేవుడు తీసేసాడో ఆ స్థాయిని తిరిగి మరలా మెఫీబోషెతుకి ఇచ్చాడు. ఏ విధంగా మెఫీబోషెతును దేవుడు ఆశీర్వదించాడు అంటే 2వ సమూయేలు గ్రంథము 9వ అధ్యాయము 10, 11 వచనాలు.
కాబట్టి నీవును నీ కుమారులను నీ దాసులను అతని కొరకు ఆ భూమిని సాగుబడి చేసి నీ యజమానుని కుమారుడైన భోజనము చేయుడని సెలవిచ్చెను.
చాలు. ఇక్కడ దావీదు మెఫీబోషెతుకి 3 పనులు చేశాడు. ఏమిటి ఆ 3 పనులు అంటే, ఒకటి, ఎవరైతే అతని పనివారు ఉన్నారో కుంటోడు కదా అని ఈ పనివారు అందరూ వదిలేశారు. ఇప్పుడు అందరిని తీసుకొచ్చి మీరు ఎవరి కింద దాసులు అంటే ఈ మెఫీబోషెతు కింద దాసులు. రెండోది ఏం చేశాడంటే, సౌలు కుటుంబానికి ఇంకా ఆస్తి ఉంది. ఈ ఆస్తి అంతా వీళ్ళందరూ ఏం చేశారంటే ఆక్రమించేసుకుని సొంతం చేసుకున్నారు. దావీదు ఏం చేశాడంటే సౌలు యొక్క ఆస్తి ఏదైతే ఉందో ఆ ఆస్తిని మరలా తిరిగి ఎవరికి ఇచ్చారంటే ఈ మెఫీబోషెతుకి ఇచ్చారు. మూడోది ఏం చేశాడంటే, నీకు పనివారు ఉన్నారు, ఆస్తి ఉంది, అయినా సరే నీవు ఇక్కడ రాయబడిన మాట 8వ వచనంలో 11వ వచనంలో ఎల్లప్పుడూ నీవు నా భోజనపు బల్ల దగ్గర ప్రజ హల్లెలూయా హల్లెలూయా. రాజు భోజనపు బల్ల దగ్గర భోజనం చేయటం అంటే అది మామూలు విషయం కాదు. ఇంత ఆశీర్వదించబడడానికి గల కారణాలు రెండు. ఒకటి యోనాతాను యొక్క మంచితనము, రెండవది మెఫీబోషెతు యొక్క తగ్గింపు. చచ్చిన కుక్కని అని మెఫీబోషెతు అంటే దావీదు అంటున్నాడు, నువ్వు చచ్చిన కుక్క కాదు, రాజు దగ్గర ఉండాల్సినటువంటి గొప్పవాడు. నా యొక్క సొత్తువి నా కుటుంబంలో నా బిడ్డలు నా బల్ల చుట్టూ ఏ విధంగా అయితే ఉంటారు, మనకు మంచి మార్గం ఉంది కదా, అలాంటి బిడ్డల్లో నువ్వు కూడా ఒకటిగా నేను చేస్తూ ఉన్నాను. నువ్వు ఎల్లప్పుడూ నా దగ్గరే భోజనం చేయాలి, ఎల్లప్పుడూ నువ్వు నా బల్ల దగ్గరే ఉండాలి. అంటే రాజమహాప్రసాదంలోనే ఉండాలి, రాజ దర్బార్లోనే ఉండాలి. నీ యొక్క అతిథి మర్యాదలు రాజుకి ఏ విధంగా చేస్తారో నీవు కూడా అలాంటి మర్యాదలే. ఎక్కడ ఉండాల్సినోడు అనాథగా ఒక ఇంటి దగ్గర పని చేసుకున్నటువంటి స్థాయి నుంచి అలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా తనలో ఉన్నటువంటి మంచి లక్షణాలు విడిచిపెట్టకుండా ఆ తగ్గింపు, ఆ దీనత్వము ఇవన్నీ పట్టుకుని ఉన్నాడు. కాబట్టి ఒకానొక టైంలో మెఫీబోషెతును దేవుడు ఆశీర్వదించాడు. ఒక అనాథైనటువంటి మెఫీబోషెతు ఎల్లప్పుడూ రాజు భోజనం, ఆస్తి వచ్చింది, పనివారు వచ్చారు, అదేవిధంగా రాజరికం కూడా వచ్చింది. ఇంత అయిన తర్వాత నేను ముగిచేస్తున్నా ఒక రెండు మాటలు చెప్పి. రోజులు గడుస్తూ ఉన్నాయి. దావీదు తర్వాత దావీదుకు ఒక ప్రాబ్లం వచ్చింది. ఏంటి అంటే తన కొడుకైనటువంటి అబ్షాలోమును బట్టి. ఇప్పుడు దావీదు ఎక్కడికి వెళ్ళిపోవాలి? కొడుకుకు భయపడి అరణ్యానికి వెళ్ళిపోవాలి. అరణ్యానికి వెళ్ళిపోతున్నటువంటి క్రమంలో రాజుతో పాటు కొంతమంది మాత్రమే వచ్చారు, అందరూ రాలేదు. అందరూ ఎవరి వైపుకి వెళ్ళిపోయారు? అబ్షాలోము వైపుకి వెళ్ళిపోయారు. నమ్మిన వారు కొంతమంది మాత్రమే దావీదుతో వచ్చారు. ఇప్పుడు దావీదు ఈ మెఫీబోషెతును ఈ విధంగా ఆశీర్వదించాడు కదా. ఇప్పుడు అరణ్యానికి అందరూ నమ్మకమైనటువంటి బంటులు వెళ్ళారు కదా, వాళ్ళతో పాటు ఈ మెఫీబోషెతు వెళ్ళాడా వెళ్ళలేదా?
వెళ్ళాడా వెళ్ళలేదా అంటే వెళ్ళలేదు. వెళ్ళకపోవటం అనేది దావీదుకి ఐడెంటిఫై అయింది. ఎప్పుడు భోజనపు బల్ల దగ్గర ఉండేలాగా నేను ప్రమోషన్ ఇస్తే నేను కష్టాలు ఉన్నప్పుడు మెఫీబోషెతు నాతో రాలేదేంటి, ఆ ఆలోచన దావీదు మనసులో ఉంది. కొన్ని రోజులైన తర్వాత మెఫీబోషెతు యొక్క పనివాడు పేరేంటి? సీబా. సీబా పనిగట్టుకుని గాడిదల మీద ఫలహారాలన్నీ పట్టుకుని మనకి రెండవ సమూయేలు గ్రంథము 16వ అధ్యాయము మొదటి 4 వచనాలు ఒకసారి చూద్దాం.
16.
16వ అధ్యాయము మొదటి 4 వచనాలు
దావీదు కొండ శిఖరము అవతల కొంచెం దూరం వెళ్ళిన తర్వాత
చదవరా
మెఫీబోషెతు సేవకుడైన సీబా యజమానుని కుమారుడు ఎక్కడున్నాడని అడిగెను.
చాలు. ఇక్కడ రోజులు గడిచిన తర్వాత అబ్షాలోముకు భయపడిన దావీదు అరణ్యానికి వెళ్ళిపోతే యాక్చువల్గా మెఫీబోషెతు దావీదుతో వెళ్ళడానికి ఇష్టపూర్వకంగా ఉన్నాడు. కాకపోతే ఈ మెఫీబోషెతు కుంటివాడు కదా, ఆ స్పీడ్లో ఆ గాడిదను ఎక్కి వెళ్ళటం ఇవన్నీ అతనికి కుదరలేదు. మనసులో ఉంది కానీ వెళ్ళలేకపోయాడు. కానీ ఈ మెఫీబోషెతు పనివాడైనటువంటి సీబా దావీదు దగ్గరికి కొన్ని ఫ్రూట్స్ ఇవన్నీ తీసుకుని వెళ్ళి మెప్పు కోసం దావీదు దగ్గరికి వెళ్ళి కలుస్తాడు. దావీదు వెంటనే అడుగుతాడు, నీ యజమానుడైనటువంటి మెఫీబోషెతు బాగున్నాడా అంటే ఏమి చెప్తాడు తెలుసా? బాగున్నాడు అని చెప్తూ ఒక పుల్ల అనేది వేస్తాడు. ఏంటి ఆ పుల్ల అంటే, చిత్తగించుము, ఈవేళ ఇశ్రాయేలీయులు తన తండ్రి రాజ్యమును తనకు తిరిగి ఇప్పింతురనుకొని అతడు యెరూషలేములో నిలిచి ఉన్నాడనేను వేసేసారు. ఇలాంటి సేప లాంటి వాళ్ళు మన ఇళ్ళల్లో చాలామంది ఉంటారు అంతే. ఆ టయానికి అలా గీసి అలా పక్కన ఉంటారు అంతే. వీళ్ళిద్దరు కొట్టుకుంటారు, పక్కన కొంచెం టైం పాస్ చేస్తూ ఉంటారు అనమాట. అసలే నేను ఇంత మేలు చేస్తే మెఫీబోషెతు నాతో రాలేదని బాధ దావీదులో ఉంటే, ఈ సీబ పనిగట్టుకుని మేలేం కోరలేదు, పనిగట్టుకుని ఏదో విధంగా పుల్ల పెట్టాలని చక్కగా అన్ని అంజూర పొడలు, ద్రాక్షగల తిత్తులు ఇవన్నీ ఇచ్చుకుని వెళ్ళి వేసాడు. ఏంటంటే సౌలు రాజుగా ఉన్నప్పుడు రాజ్య భాగం అంతా ఉంది కదా, అదంతా మెఫీబోషెతుకి ఇస్తారేమో అనుకుని యెరూషలేములో ఉన్నాడు. ఈ భాగం ఎవరిది అంటే ఈ భాగం కోసమే ఎవరెవరు కొట్టుకుంటున్నారు? దావీదు అబ్షాలోము కొట్టుకున్నారు. ఇంత గట్టులు కొట్టుకుంటే వీళ్ళిద్దరిని కాదని కుంటుడైనటువంటి మెఫీబోషెతుకి ఇస్తారా ఎవరు? కాకపోతే అంటే ఏదో ఒక పుల్ల వేయాలి కదా అని పుల్ల వేస్తాడు అంతే. కొంచెం కిందకు వస్తే 4వ వచనంలో, అందుకు రాజు మెఫీబోషెతుకు కలిగినదంతయు నీదే అని సీబాతో చెప్పగా, సీబా నా ఏలినవాడా రాజా, నీ దృష్టి యందు నేను అనుగ్రహము పొందుదును గాక, నేను నీకు నమస్కారము.
వచ్చిన పని పూర్తి చేసుకుని, అంతకుముందు మెఫీబోషెతుకి 3 చేశాడు కదా. ఒకటి పనివారిని పెట్టాడు, ఆస్తి అంతా ఇచ్చాడు, భోజనం పాల దగ్గర పెట్టాడు. ఆస్తి అంతా ఇచ్చాడు కదా, ఆ ఆస్తి అంతా ఇప్పుడు ఎవరిదంటే నువ్వు చేసుకో. ఎందుకని నేను కష్టంలో ఉన్నప్పుడు మెఫీబోషెతు నాతో రాలేదు కాబట్టి ఈ ఆస్తి అంతా నువ్వు తీసుకోమన్నాడు. అనుకున్న పని 100% చేసుకుని సీబా నమస్కారం చేసి వెళ్ళిపోయాడు. ఏదైనా తప్పు చేస్తే అది దాగిద్దా అంటే దాగదు. రోజులు గడిచాయి. దావీదు మరలా అరణ్యం నుంచి తిరిగి వచ్చేసాడు. రెండవ సమూయేలు గ్రంథము 19వ అధ్యాయము, రెండవ సమూయేలు గ్రంథము 19వ అధ్యాయము 24వ వచనం. మరియు సౌలు కుమారుడగు మెఫీబోషెతు రాజును ఎదుర్కొనుటకు వచ్చెను. రాజు పారిపోయిన దినము మొదలుకొని అతడు సుఖముగా తిరిగి వచ్చిన నాటి వరకు అతడు కాళ్ళు కడుగు కొనకయు, గడ్డము కత్తిరించుకొనకయు, బట్టలు ఉదుకు కొనకయు ఉండెను. రాజును ఎదుర్కొనుటకై అతడు యెరూషలేమునకు రాగా రాజు, మెఫీబోషెతు, నీవు నాతో కూడా రాకపోతివేమని అతనిని అడిగాను. బాధ ఉంది కదా, ఆల్రెడీ సీబా ఒక పుల్ల వేసాడు కదా, వచ్చి రాగానే బాగున్నావయ్యా అంటే బాగున్నాను అనే మాట కూడా అనకుండా, మెఫీబోషెతు నీవెందుకు నాతో పాటు అరణ్యానికి రాలేదు? పై వచనంలో ఉంది, రాజు అరణ్యానికి వెళ్ళింది మొదలు కాలు కడుక్కోలేదు, గడ్డం గీసుకోలేదు, సంతోషంగా గడ్డ లేడు. ఎందుకని? ఆ బాధ మెఫీబోషెతులో ఉంది. అయ్యో నేను ఇంత మేలు పొందిన తర్వాత కూడా దావీదుతో వెళ్ళలేకపోయానే, నా పరిస్థితిని బట్టి వెళ్ళలేకపోయానని బాధ ఉంది. సంతోషంగానే లేడు, ఆ జుట్టు పెరిగిపోయి, గడ్డం పెరిగిపోయి, బట్టలు ఉతుక్కోక, అన్నం సరిగ్గా తినక, కాళ్ళు కడుక్కోకుండా చాలా దుర్భరమైన పరిస్థితికి వచ్చేసాడు. ఏంటంటే దావీదు మీద ఉన్నటువంటి ఆ ప్రేమను ఆ విధంగా కనపరిచాడు. అది చూసి కూడా దావీదుకి వేసినటువంటి పుల్లను బట్టి వెంటనే అడుగుతున్నాడు, నీవెందుకు నాతో రాలేదు అడిగితే మెఫీబోషెతు చెప్తాడు, అయ్యా నేను వద్దామనుకున్నాను, గాడిదకి గంతలు కట్టి గాడిద మీదకి ఎక్కి వచ్చే లోపల నీవు వెళ్ళిపోవయ్యా. కొంచెం మీరు కిందకి వెళ్తే 30 వచనం వరకు చదివితే మీకు అర్థమవుతుంది. నేను వచ్చే లోపల మీరు వెళ్ళిపోయారయ్యా, ఇంకా నేనేమి చేసేది లేక నేను ఇక్కడే ఉన్నాను. 29వ వచనం చదువుతున్నాను చూడండి. రాజు ఈ సంగతులను నీవు ఇక ఎందుకు ఎత్తెదవు? నీవును సీబయను భూమిని పంచుకొనుడని నేను ఆజ్ఞ ఇచ్చాను కదా నేను. అందుకు మెఫీబోషెతు, నా ఏలినవాడు వగు నీవు నీ నగరికి తిరిగి క్షేమముగా వచ్చి ఉన్నావు గనక అతడు అంతయు తీసుకొన వచ్చుననెను. ప్రజలు హల్లెలూయా, హల్లెలూయా. మెఫీబోషెతులో రెండవ మంచి గుణం ఒకటి, ఎంత ఉన్నత కుటుంబంలో ఉండి కూడా అనాథగా ఉన్నప్పుడు కూడా తనలో ఉన్నటువంటి తగ్గింపును వదులుకోలేదు. దావీదు వచ్చినప్పుడు సాష్టాంగ నమస్కారం చేయటమే కాకుండా చచ్చిన కుక్కలాంటి వాడిని తనకు తాను తగ్గించుకున్నటువంటి స్థితిని చూసాం. ఇప్పుడు మూడవ మంచి లక్షణం చూస్తున్నాం. అదేంటంటే సీబా మోసం చేసి నా మీద లేనిపోని మాటలు చెప్పారు కదయ్యా, దానివల్ల సీబాకి ఇచ్చేసావు కదా, ఇప్పుడు తెలుసుకున్న తర్వాత నువ్వేమంటున్నావంటే చెరుకు ఒక సగం చేసుకుని అంటున్నావు కదా, నాకు ఆస్తొద్దు. ఏమంటున్నాడు ఇక్కడ? నువ్వు క్షేమంగా తిరిగి నీ నగరకు వచ్చావు, నాకు అంతే చాలు. ధనాపేక్ష లేనివాడిగా మనం ఇక్కడ మెఫీబోషెతును చూస్తున్నాం. ఈ రోజుల్లో డబ్బు మీద ఆశ లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా? పోనీ ఇది వేరే వాళ్ళదా అంటే ఈయన యొక్క తండ్రి పితల యొక్క పిత్రార్జిత ఆస్తి, ఇతని హక్కు. దావీదు కూడా అన్నాడు నీది నువ్వు తీసేసుకో అంటున్నాడు. కానీ ఇక్కడ ఏమంటున్నాడంటే, అయ్యా నువ్వు మరలా తిరిగి నీ నగరకు వచ్చావు, నాకు ఇదే చాలు. మోసం చేసిన సీబా ఉన్నాడే, సగమెందుకు, నా ఆస్తి మొత్తము సీబాన తీసేసుకోమను. నువ్వు ఎంత మంచి లక్షణం కలిగి ఉంటే అంతగా ఆశీర్వదించబడతావు. నువ్వు ఆశీర్వదించబడాలి అంటే నీలో మంచి మంచి లక్షణాలు కలిగి ఉండాలి. లాస్ట్ మాట, వాతావరణం బాగాలేదు, చెమటలు పట్టేసినాయి ఆయన ఒక మాట చెప్పి నన్ను ముగిచేస్తాను. చివరి మాట, 2వ సమూయేలు గ్రంథము 21వ అధ్యాయము, 2వ సమూయేలు గ్రంథము 21వ అధ్యాయము మొదటి వచనం. దావీదు కాలమున 3 సంవత్సరములు విడవకుండా కరువు కలగగా దావీదు యెహోవాతో మనవి చేసెను. అందుకు యెహోవా ఇలాగూ సెలవిచ్చును, సౌలు గిబియోనీయులను హతము చేసిన కనుక అతని బట్టి నరహంతకులకు అతని ఇంటి వారిని బట్టి శిక్షగా ఈ కరువు కలిగెను. దావీదు రాజు అయిపోయాడు. అనుకోని విధంగా ఇశ్రాయేల్ దేశంలో వరుసగా 3 సంవత్సరాలు కరువు వస్తుంది. దావీదు ప్రార్థన చేస్తాడు, అయ్యా ఎప్పుడు ఇశ్రాయేల్ దేశంలో కరువు అనేది లేదు, కానీ సడన్గా 3 సంవత్సరాలు కరువు ఎందుకయ్యా అంటే దేవుడు ఏం చెప్తాడో తెలుసా? సౌలు చేసిన పాపమును బట్టి, రెండవది నరహంతకులకు సౌలు కుటుంబాన్ని బట్టి ఈ శిక్ష. వాళ్ళు ఏం చేశారు అంటే గిబియోనీయులను చంపేశారు. వాళ్ళని చంపడం అనేది తప్పు, నేను వద్దు అని చెప్పినా సరే సౌలు కుటుంబీకులు చంపేశారు. దాన్ని ఫలితముగా మీకు ఈ కరువు వస్తుంది. దావీదు ఏం చేశాడంటే, ముగిచేస్తాను, ముందుకెళ్ళిపోతున్నాను. దావీదు ఏం చేశాడంటే ఆ గిబియోనీయులను పిలిపించాడు. పిలిపించి, మీకు నష్టం జరగటం వల్లే మాకు ఈ దేశంలో కరువు వచ్చింది, కాబట్టి మీరు సాటిస్ఫై అవ్వాలంటే, ఈ కరువు పోవాలంటే మీరు ఓకే అంటేనే ఈ కరువు పోద్ది, కాబట్టి మీకు ఏ విధంగా న్యాయం చేస్తే మీరు సాటిస్ఫై అవుతారు చెప్పండి. అప్పుడు గిబియోనీయులు అంటారు, మాకు ఆస్తొద్దు, డబ్బొద్దు, మరేమొద్దు, మమ్మల్ని చంపిన వాళ్ళు ఉన్నారే సౌలు కుటుంబం, సౌలు కుటుంబంలో మాకు ఎంతమంది కావాలంటే 7గురు మాకు ఉండే. ఎంతమందిని? 7గురిని ఉండే, 7గురిని ఉరిశిక్ష వేస్తాము, మా కోపం తగ్గిద్ది, మేము ఓకే చెప్తాము, అప్పుడు మీ కరువు పోతుంది. సౌలు కుటుంబంలో 7గురు ఉన్నారా అంటే తమ్ముళ్ళు, బాబేలు పిల్లలు అలా అలా ఉన్నారు. ఈ మెఫీబోషెతు ఎవరు?
సౌలు యొక్క కుటుంబం వాడే కదా, సొంత మనడే కదా. గిబియోనీయులు ఏమడిగారు? సౌలు కుటుంబంలోని 7 కావాలి. ఫస్ట్ ఎవరు ఉంటారు ఇప్పుడు? మెఫీబోషెతు ఫస్ట్ అవ్వాలి, మిగతా 6 ఎవరా అని చూడాలి. కానీ దావీదు ఏం చేశాడో తెలుసా? చూద్దాం లాస్ట్ మాట 9వ వచనం చదువుతున్నాను చూడండి. వారు ఈ 7గురిని తీసుకుని పోయి కొండ మీద యెహోవా సన్నిధిని ఉరి తీసిరి. ఆ 7గురు ఏకరీతినే చంపబడిరి. కోతకాలమున యవల కోత ఆరంభమందు వారు మరణమయ్యిరి. మరి ఈ 7గురిలో మెఫీబోషెతు ఉన్నాడా? 7 రమ్మన్నాడు, 7గురిని చేశారు, 7గురిని చంపేశారు. ఈ 7గురిలో సౌలు కుటుంబం వాడైన మెఫీబోషెతు ఉన్నాడా? 7వ వచనం, రాజు నేను వారిని అప్పగించెదనను, తానును సౌలు కుమారుడగు యోనాతానును యెహోవా నామమును బట్టి ప్రమాణము చేసి ఉన్న హేతువును చేత రాజు సౌలు కుమారుడగు యోనాతానుకు పుట్టిన మెఫీబోషెతును అప్పగింపక ఏం చేశాడు? అప్పగించల. 2 కారణాలు. ఒకటి, యోనాతానికి ఒక మంచి ప్రామిస్ చేశాడు కదా, నీ కుటుంబాన్ని నేను చక్కగా చూసుకుంటాను. రెండవది, మెఫీబోషెతు ఉన్నటువంటి ఈ మంచి లక్షణాలు ఏదైతే తగ్గింపు ఉందో, నమస్కారము, సాష్టాంగ నమస్కారం చేసేటువంటి విధేయత ఉందో, దావీదు నాకు మేలు చేశాడు కాబట్టి దావీదు తిరిగి వచ్చే వరకు నేను కూడు గుడ్డ లేకుండా ఉంటాను అనేటువంటి నమ్మకత్వం, కృతజ్ఞతాభావం, ధనాపేక్ష లేనటువంటి గొప్ప సుగుణం, ఇవన్నీ కలబోసి మెఫీబోషెతు ఉండటం వల్ల అవతకు కుంటోడే, అవునా? అవతకు కుంటోడే. కానీ బైబిల్లో ఇంతకి మించిన మంచివాడిని మనము జల్లెడ పట్టిన నెతకలేము. సౌలు చేసినటువంటి తప్పు వల్ల మెఫీబోషెతు అనాథయ్యాడు, ఒంటరివాడయ్యాడు, దీనస్థితికి వచ్చాడు. మెఫీబోషెతు మంచితనం వల్ల అనాథకున్నటువంటి మెఫీబోషెతు రాజు దర్బార్లోనికి వచ్చాడు. ఇప్పుడు మెఫీబోషెతు చేసినటువంటి మంచి వల్ల మరణం నుంచి తప్పించబడ్డాడు. ఒకే కుటుంబం 3 భాగాలు. మంచితనం వల్ల ఆశీర్వాదం, చెడ్డతనం వల్ల శిక్ష. ప్రతి పని దేవుని చేతికిద్దాం, మన జీవితాన్ని దేవుని చేతికిద్దాం. మనకేమి పెట్టుకోకుండా నేనెంత, నాకెంత, నేనేంటి, నాకేంటి, ఇలాంటి స్థితిని పక్కన పెడదాం. దేవా నేనేమై ఉన్నా అది నీ వల్లనే అని మన జీవితాన్ని జీవితం పెడదాం. మెఫీబోషెతులాగా ఆశీర్వదించబడదాం, మెఫీబోషెతులాగా దీవించబడదాం, మెఫీబోషెతులాగా మరణాపాయ స్థితి నుంచి తప్పించుకుందాం. అట్టి భాగ్యం దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించునుగాక.